హాయ్ అందరికీ. ఇది చూడండి, ఎండ అయితే వచ్చింది. వరదలు వచ్చినాయి కదా, వరదలు వచ్చి తగ్గిన తర్వాత చూసారా ఫిఫ్త్ డేకి ఇట్లా ఎండలు వచ్చాయి. చూడండి, మా బ్యాక్ సైడ్ ఇట్లా పొలాలు ఉంటాయి అని చెప్పాను కదా, ఆ పొలాలలో కూడా ఈ కృష్ణానది వాటర్ అంతా వచ్చేసింది. నేనైతే ఇలా ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఊరు కూడా మునిగిపోయేది. రెండు మూడు చోట్లయితే ఇట్లా గండి పడింది అని చెప్పారు. కాకపోతే అక్కడ ఇసుక గోతాలు అవన్నీ వేసి ఇంకా చేయటం వల్ల మా ఊరైతే సేఫ్. మా ఊరిలో గనక కట్ట తెగుంటే మా ఊరు కూడా మొత్తం మునిగిపోయేది. చూసారా, ఆ బ్యాక్ సైడ్ ఉన్న పొలాలు మొత్తం కూడా మొత్తం వాటర్లో మునిగిపోయినాయి. మా ఇంటి ఇహ మా ఇల్లు ఇహ ప్రహరీ గోడ, ఇది గోడ కింద ఇంకా పొలం ఉంటుంది. ఇట్లా చూడండి, అసలు మొత్తం వాటరే. వీళ్ళు ఇట్లా అరటి తోట వేశారు. అరటి తోట చూసారా, చెట్టుకైతే సగం వరకు అయితే మునిగిపోయింది. చెప్పాను కదా ఫస్ట్ టైం నేను చూస్తున్నానని, కానీ మొన్న కట్ట తెగిద్ది వరద నీళ్ళు వచ్చేస్తాయని చెప్పినప్పుడు చాలా భయం వేసింది. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఒకసారి ఇట్లాగే కట్ట తెగిద్ది అని అన్నారు, అప్పుడు కూడా ఇట్లాగే సేఫ్ అయిపోయాము. మళ్ళీ ఇది సెకండ్ టైము. ఈసారి చాలా అసలు ఎక్కువగా వాటర్ వచ్చేసినాయి. అసలు టీవీలో చూస్తున్నా, న్యూస్లో వింటున్నా, ఫోన్లో మనం చూస్తూ ఉన్నా కూడా వీడియోస్ ఎంత భయం అనిపించిందో. చూసారు కదా, ఐదో రోజుకైతే ఇట్లా కొంచెం ఎండొచ్చింది. మళ్ళీ వర్షాలని చెప్తున్నారు. త్రీ డేస్ ఎలా ఉంటుందో ఏంటో. కాకపోతే చూసారా, మాకు ఇక్కడ చూడండి, అది అక్కడ ఒక కాలువ ఉంటుంది. ఆ కాలువలో నుంచి వాటర్ మొత్తం ఇట్లా పొలంలోకి వచ్చేసినాయి. అక్కడ ఒక ఊట కాలువలాగా పంట కాలువలు అనమాట, అట్లా ఉంటాయి. చూసారా, ఆ వాటర్ అంతా ఇట్లా వచ్చేసింది మొత్తం. మొత్తం ఇదంతా పాకుడు. దీంట్లో అయితే పాములు అన్నీ తిరుగుతున్నాయి. మొన్న అయితే అసలు ఎంత పెద్ద పాము కనిపించిందో చూడండి, నేను మీకు చూపిస్తాను క్లియర్గా. చూసారా, అవన్నీ కూడా పొలాలే, అవన్నీ మొత్తం మునిగిపోయినాయి. ఆ పొలాల అవతల ఒక కాలనీ ఉంటుంది, ఆ కాలనీలో కూడా వాటర్ వచ్చేసినాయి అంట. చూసారు కదా, వరదల వల్ల అసలు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఎట్లా ఇబ్బంది పడుతున్నారు, మునిగిపోయినాయి ఇళ్ళు, బురద వచ్చేసి, ఇవన్నీ తలుచుకుంటుంటే చాలా భయం అనిపించింది. మేము సేఫ్గా ఉన్నాము అని చెప్పి అదొక ఆనందం, కానీ అట్లా చూసే వాళ్ళని చూస్తే ఎంతో బాధ అనిపిస్తుంది. చూసారు కదా, వరదల వల్ల ఇలా ఉంది, అంతా మునిగిపోయి.